తెలంగాణ బ్రదర్ ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో ఎన్నికైన ఈ ప్రభుత్వం కొన్ని విప్లవాత్మక కార్యక్రమాలు చేస్తుంది పేదలకు సంబంధించి. అందులో సన్న బియ్యం ప్రతివాడు ఒక ధనవంతులకే కాదు సామాన్యులు కూడా తినేటువంటి అవకాశం ఉండే విధంగా ప్రతి రేషన్ కార్డు హోల్డర్కు బీపీఎల్ కింద ఉన్న వాళ్ళందరికీ మనిషికి ఆరు కిలోల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. మొత్తం తెలంగాణ అంతా ఈ ప్రక్రియ గత నెల ఉగాది నాడే స్టార్ట్ అయితే హైదరాబాద్లో ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఒక నెల జాప్యం జరిగింది. పోయిన నెల మనం ఎందుకంటే కోడ్ ఆల్మోస్ట్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దాకా కౌంటింగ్ రిజల్ట్ అయ్యేదాకా ఉండే కాబట్టి మనం ఇవ్వలేకపోయినాం. ఈ నెల వెంటనే మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం. ఇప్పటికే మీరు చెప్తారు ట్వంటీ పర్సెంట్ ఆల్రెడీ డిస్ట్రిబ్యూటెడ్ అయిపోయింది, చాలా పబ్లిక్ హ్యాపీగా ఉన్నారనే ఫీడ్బ్యాక్ గ్రౌండ్ లెవెల్ నుంచి మీరు అంతా కూడా చెప్తారు. అందుకని మీ ఫీడ్బ్యాక్ తెలుసుకోవాలి. ఎక్కడైనా ప్రాబ్లం డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఎంఎల్ఎస్ పాయింట్స్ నుంచి కానీ లేకపోతే కింద రేషనింగ్ సిస్టంలో కానీ డీలర్స్ దగ్గర కానీ ఎనీ అక్రాస్ the delivery అయ్యేంత నుంచి కన్జ్యూమర్ చేరేదాకా ఎక్కడ కూడా ఇబ్బంది ఉండద్దు అనే దాని మీద ఏమైనా ఇష్యూస్ ఉంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మేము అందరం కూర్చొని పరిష్కారం చేద్దామని రివ్యూ పెట్టాం. Otherwise it's will be routine process అవుతుంటుంది. ఇంతకుముందు దొడ్డు బియ్యం చేసేప్పుడు సన్న బియ్యం చేస్తారు, అట్లా కాదు. కొంత దీనికి దానికి తేడా ఉంది. ఆ తేడాను మీరే మీ మాటలలో చెప్తా ఉన్నారు. Public also happy, officers also happy, and moreover మనకు బేసిక్గా consumer is very happy. So దీన్ని మనం కొంత గవర్నమెంట్కి సంబంధించి ఇంత పెద్ద మీకు అందరికీ తెలుసా, ఒక్క రూపాయి కిలో బియ్యం ఉచిత బియ్యం ఉచితంగా ఇచ్చే బియ్యం ఎంతవరకు తయారు మనం బయట కొనుక్కుంటే చూస్తా ఉన్నాం. నలభై రూపాయలు ఉందా, యాభై రూపాయలు ఉందా, ఎంత బయట మార్కెట్ సన్న బియ్యం ఎట్లా కొంటారు? అరవై రూపాయలు కొంటా ఉన్నారు. సో మనం జనరల్గా దాన్ని మార్కెట్లో మనం చూస్తా ఉన్నాం, ఏ విధంగా కొనుక్కుంటున్నాం మనందరం కూడా కొనుక్కొని తినేటువంటి పరిస్థితులే. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా మనం ఇచ్చింది పూర్తిగా సరిపోతుందా లేదా? ఊర్లలోనైతే మూడు పూటలు తింటారు, మా గ్రామీణ ప్రాంత నియోజకవర్గాల్లో చెప్తారు, ఊరు రోజు మూడు పూటలు తింటారు. వాళ్ళకు మనిషికి కిలో నలుగురు ఉంటే రోజు ఓడిపోతుంటారు అట్లా పరిస్థితి. సో అక్కడ ఉన్న పరిస్థితికి హైదరాబాద్ సంగతి కొంత డిఫరెంట్ ఉంటుంది, కొంత మోడరేట్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ కన్జ్యూమర్స్ అంతా కూడా కొంత ఇది వాడుకోవడానికి ఇంకా కూడా ఎక్కువ ఇష్టపడుతుంటారు. సో మేము ఒకటే చెప్తాను, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా. తను చెప్పినాడు ఇంతకుముందు, పొద్దున్న లేస్తే దొడ్డు బియ్యం వెంబడి ఎక్కడ రీసైక్లింగ్ జరుగుతుందా, కేసులు వెంబడి తిరగాలి, పొద్దున్న లేస్తే పరిశాన్ ఉంటుండే. ఇప్పుడు డీలర్ ఇవ్వకపోతే జబర్దస్తి వచ్చి కన్జ్యూమర్ అడిగి తీసుకునే పరిస్థితి ఉన్నాక ఎవరికి అవకాశం ఉండదు. ప్లస్ that వాళ్ళు consumer they are consuming themself, వాళ్ళే వాడుకోవడానికి ఇష్టపడతారు. ఇంకా వాళ్ళు అయిపోకుండా ఇక్కడ తెచ్చుకోవాలి కాబట్టి ఇక్కడ ఫ్రాడ్కి అవకాశం లేదు. ఇది ఒకటి. దాని తర్వాత మీరు అర్బన్లో కూడా స్లమ్స్లలో రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుంది. ఇది కూడా మామూలు విషయం కాదు. గ్రామీణ ప్రాంతాల్లో చాలా డెబ్బై ఎనభై తొంభై శాతం గ్రామీణాలలో ఊర్లలో ఎలక్ట్రిసిటీ రెండు వందల యూనిట్ల ఫ్రీ వస్తుంది. మహిళలకు సంబంధించి ఉచితంగా బస్సు ప్రయాణం, దాని తర్వాత ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు పది లక్షలు, సన్నవాటి పండించిన వాళ్ళకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాము. చూస్తాం, ఏపీ నుంచి బియ్యం వడ్లు రావడానికి మన దగ్గర ప్రయత్నం చేస్తాం, అట్లా బోనస్ వస్తుందని. సో అటువంటి పరిస్థితి జరుగుతుంది. ఐపీఎస్ అధికారి, సివిల్ సప్లైస్
సమీక్ష.